ఇవ్వాలి ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా. We demand, we demand Modi, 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 KD, KD. We demand, we demand, we demand.
ప్రత్యేక హోదా ఇవ్వకుండా, విభజన హామీలు అమలు చేయకుండా, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటు పరం చేసి ఆంధ్రాకి దిక్కు లేకుండా చేయాలనుకున్న మోడీ విద్రోహాన్ని, మోడీ వెన్నుపోటుని తిప్పి కొట్టడానికి ఈ రోజు మేమందరం ఇక్కడ ధర్నా చేస్తూ ఉన్నాము. ఇంత దారుణం జరుగుతూ ఉంటే వైసీపీ టీడీపీలు జాతర చూసినట్టుగా చూస్తున్నారు. వాళ్ళ చుట్టూ తిరిగి తెలుగు ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని ఈ పార్టీలు దెబ్బ కొడతా ఉన్నాయి. లక్ష్మీనారాయణ గారు చెప్పారు, నేను కూడా డిమాండ్ బలపరుస్తున్నాను. ఏ మాత్రం మీకు ఆత్మాభిమానం ఉన్నా, తెలుగు ప్రజల పట్ల అభిమానం ఉన్న, ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా కావాలనుంటే ఈ రోజు ఈ బడ్జెట్ కు కోత తీర్మానం పెట్టి మీ నిజాయితీ నిరూపించుకోండి. లేకపోతే మీరు బీజేపీకి వాళ్ళ పల్లకి మోసేటువంటి ద్రోహులుగా మాత్రం మిగిలిపోతారు. తెలుగు ప్రజలు మిమ్మల్ని క్షమించరని చెబుతున్నాను. మీరు అబద్ధాలు చెబుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మాకు మెజార్టీ లేదు, వాళ్ళకి సింగిల్ మెజార్టీ ఉంది కాబట్టి ఏం చేయలేకపోతున్నాను. ఆ మాట అనటానికి జగన్మోహన్ రెడ్డికి సిగ్గుండాలి. ఎందుకంటే ఈరోజు ఆయన మీద ఆధారపడి 10 బిల్లులు రాజ్యసభలో ఆమోదించబడ్డాయి. బీజేపీకి మద్దతు లేదు అక్కడ. మీ మద్దతుతోనే వ్యవసాయ చట్టాలు మొదలుకొని రాష్ట్రపతి ఎన్నికల వరకు, తాజాగా విద్యుత్ సవరణ చట్టం వరకు అన్ని బిల్లులు మీ మద్దతుతోనే అవి ఆమోదించబడ్డాయి. ఏ ఒక్కసారైనా సరే మీరు ప్రత్యేక హోదా ఇవ్వకపోతే మేము ఈ బిల్లులకు మద్దతు తెలియజేయం అని ఎప్పుడన్నా 5 ఏళ్ళు ఒకసారి అన్నారా? మీరు మోసం చేస్తున్నారు తెలుగు ప్రజల్ని. మీరు లొంగిపోయారు, వాళ్ళ పల్లకి మోస్తున్నారు, వాళ్ళకి బానిసలుగా మారిపోయారు. మీకు ఈ ప్రత్యేక హోదా గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా లేదు. ఈ రోజు ప్రజలందరూ ప్రత్యేక హోదా, విభజన హామీలు, విశాఖ ఉక్కు కోరుకుంటున్నారు కాబట్టి కంటి తుడుపుగా మొసలు కన్నీరు కారుస్తున్నారు అసెంబ్లీలో. అసెంబ్లీని కూడా అవమానపరుస్తున్నారు అబద్ధాలు చెప్పని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. తెలుగుదేశం పార్టీ ఆ రోజు అందరూ చెప్పారు, ఇక్కడ ధర్మదీక్షను పెట్టి ఈ రోజు అందరూ ప్రత్యేక హోదా కోరుతుంటూ వచ్చి అమిత్ షాను కలుస్తున్నారు. ఎందుకు కలుస్తున్నారో చెప్పాలి. ఏ ప్రయోజనం కోసం? మీ కేసుల కోసమా, లేకపోతే మీ ఎన్ని రాజకీయ పొత్తుల కోసమా కలుస్తుంది చెప్పాలి. లేదంటే మీరు ప్రత్యేక హోదా, విభజన హామీల కోసం బీజేపీ నాయకులు నిలదీసి అమిత్ షా ఇంటి ముందే చంద్రబాబు నాయుడు ధర్నా చేస్తే మీ నిజాయితీని మేము బలపరుస్తాం, అంగీకరిస్తాం. నిజాయితీ లేని మాటలు చెప్పొద్దు, అబద్ధాలు చెప్పొద్దు, మోసం చేయొద్దు, తెలుగు ప్రజల చెవుల్లో పూలు పెట్టొద్దు అని చెప్పి నేను ఆ పార్టీని కోరుతున్నాను. అందుకనే ఈ రోజు నీతి నిజాయితీగా నిలబడేటువంటి సంఘాలు, విశాఖ ఉక్కు కోసం పోరాడుతున్న సంఘాలు ఇక్కడ ఉన్నాయి, యువజన విద్యార్థి సంఘాలు ఉన్నాయి, ప్రత్యేక హోదా వస్తే ఉద్యోగాలు వస్తాయని ఎదురు చూస్తూ ఆశతో ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు, మహిళలు ఉన్నారు, అదే విధంగా ఇక్కడ నిరుద్యోగులు ఉన్నారు. అన్ని రకాల వాళ్ళు వచ్చి ప్రజలకు ప్రాతినిధ్యం వస్తున్నారు. ఢిల్లీ వచ్చి చలిలో కూడా ఇక్కడ ధర్నా చేస్తున్నామంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం నిలబడుతున్నటువంటి సంఘాలు, పార్టీలన్నీ ఉన్నాయి. మన 5 కోట్ల మంది తెలుగు ప్రజలు ఈ రోజు బీజేపీకి మద్దతు ఇచ్చేటువంటి పార్టీలని నిలదీసి వాళ్ళని ఇంటి దారి పట్టిస్తేనే మన రాష్ట్రం అభివృద్ధి అవుతుంది, మన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ నిలబడుతుంది, మనకు ప్రత్యేక హోదా వస్తుంది.
AP secretary.
ఈ అబద్దాల మోసపు కోర్లకి, ముసలి కన్నీరు కార్చేటువంటి పార్టీలని ఇంటింటా నిలదీయాలి, ఇంటింటా ప్రశ్నించాలి అని చెప్పి నేను తెలుగు ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ రోజైనా సరే పార్లమెంటులో కోత తీర్మానం పెట్టి ఈ పార్టీలు నిరూపించుకోండి. లేకపోతే మిమ్మల్ని ద్రోహులుగా మీరు కూడా బీజేపీతో పాటు ప్రజల ముందు నిందితులుగా, నేరస్తులుగా నిలబడాల్సి వస్తుందని చెప్పని హెచ్చరిస్తూ నేను అందరికీ ఇక్కడ పాల్గొన్న వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సాధిస్తాం ప్రత్యేక హోదా, సాధిస్తాం ప్రత్యేక హోదా.
సాధిస్తాం, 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 సాధిస్తాం.